హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా మన ఇంటికి ఎవరైనా వెజిటేరియన్స్ ఫ్రెండ్స్ కానీ గెస్ట్లు కానీ వచ్చినప్పుడు ఇలా సింపుల్గా మష్రూమ్స్తో mushroom pulav చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా కుక్కర్లో ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మష్రూమ్ ఉంటుంది కదా, ఇదైతే నేను ఒక 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా అంత సాల్ట్, పసుపు, కొంచెం కారం, అలాగే ఇక్కడ ధనియాల పౌడర్ అండ్ అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి అనమాట. ఇవన్నీ కుక్ అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. సో ఆ తర్వాత మనకి మష్రూమ్స్ నుంచి వాటర్ అనేది ఇలా ఫామ్ అవుతుంది. సో ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా, ఇక్కడైతే నేను బాస్మతి రైస్ కడిగేసి పెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ వరకు. 1:2 రేషియో లాగా వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మనకి mushroom pulav అనేది ప్రెషర్ కుక్కర్లో అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. బిగినర్స్ కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వెజిటేరియన్స్ ఎవరన్నా ఉన్నా కానీ లేకపోతే వెజిటేరియన్స్ గెస్ట్లు వచ్చినా కూడా సింపుల్గా చేసేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైతాతో సర్వ్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.